నేను ఇప్పటికి కూడా మాట్లాడకపోతే ఇది మితి మీరిపోయిద్ది అనమాట. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నా పేరు Nazneen, welcome back to Deen with Nazneen. చాలా మంది ఇస్లామిక్ పోస్టుల కింద కమెంట్ సెక్షన్లో ఒకటి మాత్రం కంపల్సరీగా ఉండిద్ది, ఎవరో ఒకళ్ళు పెడతారనమాట. ఏమని చాలా మంది అంటున్నారు, భారతదేశంలోని అన్ని ముస్లిమ్స్ ముందు హిందువులే అని. ఇలా అనడం తప్పు. ఇప్పుడు నిజమేమిటో సులభంగా వివరిస్తాను, తెలుసుకోండి. ఇస్లాం మొదట శాంతియుతంగా భారతదేశానికి వచ్చింది, యుద్ధం లేదా బలవంతం వల్ల కాదు. ఏడవ శతాబ్దంలో అరబ్ వ్యాపారులు కేరళకు వచ్చి ఇస్లాం పరిచయం చేశారు. చర్మాన్ జుమా మసీద్ ఆరు వందల ఇరవై తొమ్మిది సిఈ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో నిర్మించబడింది. అంటే ఇస్లాం భారతదేశంలో హిందూ ముస్లిం విభజన కంటే ముందే ఉంది. కొందరు స్థానిక ప్రజలు సూఫీ సంతుల బోధనలతో లేదా సత్యం, సమానత్వం, శాంతి చూసి ఇస్లాంని స్వీకరించారు. కొందరు అరబ్, పర్షియా, టర్కీ, ఆఫ్ఘాన్ కుటుంబాల సంతానం. చాలా మంది మిశ్రమ వంశాల వారు. అంటే భారత ముస్లింలు వివిధ మూలల నుండి వచ్చిన ప్రజలు ఒకే మతం కింద ఐక్యమయ్యారు. ఖురాన్ స్పష్టంగా చెబుతుంది, మతంలో బలవంతం లేదు. సూరా బఖరా two is to two five six. కాబట్టి ఎవరైనా ఇస్లాం స్వీకరించడం అంటే అది నిజాయితీగా చేసిన మనసు నిర్ణయం, బలవంతం కాదు. కొంతమంది భారత ముస్లింల పూర్వీకులు హిందువులు కావచ్చు, కొందరు అరబ్, పర్షియా లేదా ఆఫ్ఘాన్ మూలాల వారు కావచ్చు. కానీ నేడు అందరూ మతపరంగా ముస్లింలు, రక్తపరంగా కాదు. గుర్తుపెట్టుకో. People accepted Islam for the truth and the peace. కాబట్టి అపోహలు మానేయండి. ఇస్లాం ఎవరి గతాన్ని తుడిచేసింది కాదు, అది నిజ జీవితం దిశ ఇచ్చింది, దైవానుబంధం ఇచ్చింది.
ఈ వీడియోలో ఎవరి మతం గొప్పది అనటం లేదు, ఏ మతాన్ని తక్కువ చేసి మాట్లాడటం లేదు. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ఎవరి మనోభావాలైనా దెబ్బతింటే దయచేసి క్షమించగలరు.
ఇన్షాల్లా మీకు గనుక ఈ వీడియో నచ్చితే please do like and subscribe to my YouTube channel. ఎవరైతే ఇలాంటి కమెంట్స్ చేస్తారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి తెలియచేయండి.